భగవంతుడంటే మానవాకారంలో ఉండి నాలుగు చేతులు, రెండు తలలు, నాలుగు కళ్ళు ఉన్నట్టుగా ఊహించుకుంటున్నారేమో. ఆ రూపంలో మీ ముందు ప్రత్యక్షమై, వత్సా ఇదిగో నేను దేవుడిని వచ్చాను అని ప్రకటించుకోవాలనుకుంటున్నారా? ఈ విశాల విశ్వాకారాన్ని ఒక చిన్న ప్రాణిలోకి పరిమితం చేయటం అవుతుంది. అది పెద్ద పొరపాటు అవుతుంది. మీరు సముద్రం మధ్యలోనే ఉండి ఇదంతా నీరు కాదు, నాకు చిన్న నీటి బిందువైనా చూడాలని ఉంది అని అన్నట్టుంది. ఈ విశ్వమంతటా అన్నింటిలో ప్రతి చర్యలోనూ చివరకు ఒక గడ్డి పోచ కదలికలో కూడా ప్రతి క్షణంలోనూ దేవుడిని చూడండి. అప్పుడు మీకు దైవం కనిపిస్తుంది. ఈ సమస్త విశ్వాన్ని అర్థం చేసుకోవటంలో మనిషికి ఉన్న పరిణతి ప్రకారం మూడు దశలుంటాయి. మొదటి దశలో కనిపిస్తున్న ఈ ప్రపంచమంతా వాస్తవం అనుకుంటాడు. తను, తన శరీరం, తన బంధువులు, తన సంపద అన్నీ తన కోసం ఉన్నవే కాబట్టి వాటిని పూర్తిగా ఉపయోగంలోకి తీసుకోవాలనుకుంటాడు. రెండవ దశలో గురువులు, మహాత్ముల వాక్యాలు విని గ్రంథాల్లోని విషయాలు చదివిన తర్వాత ప్రపంచంలోని వస్తువుల వాస్తవికతను సంశయించటం మొదలుపెట్టి అవి భ్రమలు అని అనుకుంటాడు. మూడవ దశలో దీర్ఘకాల సాధనతో ఆత్మజ్ఞానం వస్తుంది. అప్పుడు తనతో పాటుగా అన్నిటినీ భగవత్ స్వరూపంగా చూస్తాడు. దైవత్వం తప్ప వేరేమీ కనపడదు. అప్పుడు ప్రపంచంలో తాను వాడుకోవటానికంటూ ఏమీ ఉండదు. సామాన్యమైన చిరు ఆనందాలన్నీ నిజానికి ఆ ముసుగులో ఉన్న బాధలని భావిస్తాడు. ఈ మూడు దశల పరిణామంలో వేరెక్కడా ఎటువంటి మార్పు రాదు. భగవంతుడిలో మార్పు లేదు, ప్రపంచంలో మార్పు లేదు, మనిషిలో మార్పు లేదు. మార్పు జరిగిందల్లా అతని అవగాహనలో. ఆ మార్పు అజ్ఞానం నుంచి జ్ఞానానికి, అంధకారం నుంచి వెలుగులోకి జరిగి సర్వసామాన్యమైన వ్యక్తి కూడా మహాత్ముడవుతాడు. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం please subscribe and share Nishkama life line. అర నిమిషంలో ఆధ్యాత్మికం.